What's the guidance అనేది చూద్దాం. ఏంజల్ గైడెన్స్ ఏంటి ఈరోజు, అండ్ మీ రిలేషన్షిప్లో నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది, అండ్ మీ ఇద్దరి కరెంట్ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓకే, సో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Pure intentions, protect your dreams, wish wisely. Pure intentions, protect your dreams and wish wisely. So angels మీకు ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే, మీ డ్రీమ్స్ ఉంటాయి కొన్ని లైఫ్లో, మీరు రీచ్ అవ్వాల్సిన గోల్స్ ఉంటాయి కొన్ని. మీరు ఏమనుకుంటారంటే అవి డ్రీమ్స్ డ్రీమ్స్ లాగే ఉండిపోతాయి, అవి ఎప్పటికీ తీరవు అనుకుంటారు. కానీ అదంతా కూడా ఒక అపోహ. సో మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి, మీకు ఎలాంటి డ్రీమ్ అయినా కూడా ఫుల్ఫిల్ అవుతుంది, ఇన్ కేస్ అది ప్యూర్ ఇంటెన్షన్ అయితే. సో ఇక్కడ మీకు ఏంజల్స్ చెప్తున్నారు ఏంటి అంటే, మీరు చాలా వైజ్గా విష్ చేశారు. Wish wisely. If wishes are not wise, అవి ఫుల్ఫిల్ అవ్వవు. ఓకే, సో విష్ వైజ్లీ, తర్వాత రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉండాలి మీరు యూనివర్స్ని ఏదైనా విష్ చేస్తే. సో ఇక్కడ ఈ సందర్భంలో అంటే ఇప్పుడు నేను చేయబోయే రీడింగ్లో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకి ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే, మీ డ్రీమ్స్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి అండ్ మేనిఫెస్ట్ చేసుకోండి, తప్పకుండా ఫుల్ఫిల్ అవుతాయి. అండ్ మీ ఇంటెన్షన్స్ చాలా ప్యూర్గా ఉన్నాయి, దాంట్లో ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా లేవు ఆ ఇంటెన్షన్స్ అనేవి, ఆర్ మీరు బాధపడే విధంగా కూడా లేవు. సో మీ విషెస్ అన్నీ కూడా చాలా జెన్యూన్ విషెస్. అండ్ ఇక్కడ ఇన్ కేస్ ఇన్ ఫ్యూచర్ మీరు చేయబోయే విషెస్ అన్నీ కూడా వైజ్గా విష్ చేసుకోండి అని కూడా చెప్తున్నారు ఇక్కడ universe and angels. Okay, so moon energy, ఇది ఒక feminine fairy energy, feminine angelic energy, light and love అనమాట. సో ఇక్కడ మనకి overall energy 8 of wands, strong ఏమంటారు దాన్ని, యాంగ్జైటీ. సో కొన్ని పవర్ఫుల్ వర్డ్స్తో ఏదో మెసేజ్ రాబోతుంది మీకు.
Maybe strong fire energy కానీ లేదా water energy. Nine of Pentacles. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేస్తున్నాను. Nine of Pentacles, Nine of Swords and the Chariot. చాలా ఫాస్ట్గా రాబోతుంది ప్రోగ్రెస్ అనేది మీ రిలేషన్షిప్లో. And fast communication, air travel కూడా కనిపిస్తుంది. సడన్ డెసిషన్స్ ఏవో తీసుకోబోతున్నారు మీ పర్సన్ రిగార్డింగ్ మీ రిలేషన్షిప్. ఇక్కడ ఈ పర్సన్కి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటి ఇక్కడ అంటే, తను ఏదో రాంగ్ చాయిస్ చేసుకుని చాలా సఫర్ అవుతున్నారు ఇప్పుడు. అండ్ నైట్ మేర్స్ చూస్తున్నారు, డైలీ డ్రీమ్స్లో మిమ్మల్ని చూస్తున్నారు. ఓకే, ఎప్పుడైతే డ్రీమ్స్లో మీరు కనిపిస్తారో ఈ పర్సన్ తను చేసిన మిస్టేక్ ఏదో తెలుస్తుందన్నమాట. మీరు తన మిస్టేక్స్, తన ఫ్లాస్ ఏంటో తెలిసి వచ్చేలా చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్కి. And with Nine of Pentacles, me person కూడా currently focused on money and finances, sorry, money and career. Okay, so అవి బాగుంటే లైఫ్ బాగుంటుంది అన్నది మీ పర్సన్కు ఉన్న ఒపీనియన్. బట్ టైం కోఆపరేట్ చేయట్లేదు ఇక్కడ మీ పర్సన్కి, ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇంకా అలానే ఉన్నాయి. అండ్ మేబీ సరైన జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా లేదు ఈ పర్సన్కి. సో ఇప్పుడు చాలా హార్డ్ వర్క్ చేస్తేనే మనం లైఫ్లో మన గోల్స్ రీచ్ అవ్వగలం అన్న ఉద్దేశంతో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు మీ person. At the same time ఇక్కడ మీ రిలేషన్షిప్ని కూడా మళ్ళీ రిపేర్ చేయడానికి, రివైవ్ చేయడానికి కూడా ప్లాన్స్ వేసుకుంటున్నారు. Okay, with Nine of Swords చాలా ఫాస్ట్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది, ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోబోతున్నారు అండ్ ఫాస్ట్ చేంజెస్ కూడా వచ్చేస్తాయి దాంతోపాటే. సో ఇది ఒక డివైన్ కనెక్షన్ మేబీ మీది with Two of Cups. Mutual feelings కనిపిస్తున్నాయి, డివైన్ మాస్కులిన్ ఫెమినిన్ ఎనర్జీస్ అని కూడా అర్థమవుతుంది with Two of Cups energy. So me person చూడండి, నేను ఇందాక చెప్పాను చాలా యాంగ్జైటీ అనేది కనిపిస్తుంది మీ పర్సన్ ఎనర్జీస్లో. సో నైట్ ఆఫ్ సోర్డ్స్, ఈ పర్సన్ మీతో మాట్లాడటం స్టార్ట్ చేస్తే అరౌండ్ 4 or 5 hours మాట్లాడతారు ఇప్పుడు. ఎందుకంటే మేబీ మీరు around 4 or 5 weeks or 4 or 5 months సెపరేషన్లో ఉండుండొచ్చు. ఓకే, సో ఇప్పుడు ఈ సెపరేషన్లో ఏమేం జరిగింది, అసలు తన లైఫ్ ఎటువైపు పోతుంది, ఇవన్నీ కూడా చెప్తారు.
ఓకే, సడన్ కమ్యూనికేషన్ రాబోతుంది. అండ్ ఆ టైమింగ్స్ కూడా అలానే ఉంటాయి. ఎలా అంటే morning 4 PM, sorry morning 4 AM లేదా 2 AM అలా ఉంటుందన్నమాట. ఎర్లీ అవర్స్లో ఉంటుంది లేదా మిడ్ నైట్ అవర్స్లో ఉంటాయి ఈ మెసేజెస్. అవి మీరు చూడరు. మీరు ఆఫ్టర్ 4 or 5 days మీరు రెస్పాండ్ అవుతారు, ఎందుకంటే మీరు చూడరు ఆ మెసేజెస్ని. వాంటెడ్లీ చూడరు అని అనట్లేదు, బై మిస్టేక్ అది అన్ని మెసేజెస్లో కలిసిపోతుంది ఆ మెసేజ్. సో మీరు మిస్ అవుతారు ఆ మెసేజ్ని, తర్వాత మళ్ళీ రిప్లై ఇస్తారు. సో ఈ పర్సన్ మీ future spouse, soulmate with Four of Cups and the Star. ఇక్కడ ఈ సెపరేషన్ కోసం మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, మేబీ మీకు ఇంకా ఇంట్రెస్ట్ లేదు మీ పర్సన్ పైన. ఓకే, అండ్ మీరు అలా సింగిల్గానే ఉండడానికి డిసైడ్ అయ్యారు, అందుకే అసలు మెసేజ్ లేదు, కాల్ లేదు, ఇలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. బట్ చాలా కామ్గా ఉన్నారు ఇక్కడ మీరు అండ్ అక్కడ మీ పర్సన్. అండ్ చాలా హోప్తో ఉన్నారు మీ పర్సన్. బట్ ఈ పర్సన్కి ఇప్పుడు మీతో వెంటనే రికన్సైల్ అవ్వాలి, అన్ని విషయాలు చెప్పాలి, అండ్ ఈ రిలేషన్షిప్ని అలా వదిలేయకూడదు, వదిలేస్తే ఎప్పటికన్నా మళ్ళీ మీరు సెపరేషన్లోనే ఉండిపోతారు కానీ మళ్ళీ మీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు అన్న ఫియర్ ఆఫ్ రిజెక్షన్ కూడా ఉంది. అంటే ఇప్పుడు ఒకవేళ మీతో మెసేజ్ చేసా, కాల్ చేసినా మీరు మేబీ బ్లాక్ చేసేయచ్చు, లేకపోతే కాల్ అటెండ్ చేసి మీరు మళ్ళీ ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళొచ్చు. సో అందుకే మీరు మెసేజ్ చేసే వరకు కూడా వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. ఎస్, ఈ విషయం కొన్ని విషయాలు ఉన్నాయి, చాలా డిస్కస్ చేయాలి మీతో. ఒక లాంగ్ కాన్వర్సేషన్ అనేది రాబోతుంది విత్ ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఈ పర్సన్కి తన ఫ్యామిలీ లైఫ్ కూడా ఏమీ బాగలేదు with Five of Wands and the Emperor. Five of Wands ఈ పర్సన్ని జస్ట్ ఒక ట్రెజర్ బాక్స్లా యూజ్ చేసుకుంటున్నారు. మేబీ ఫ్రెండ్స్, వాళ్ళ friends or siblings or any తన చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ. బట్ ఈ పర్సన్ రీసెంట్ పాస్ట్లో చాలా ఇమ్మెచ్యూర్ మైండ్తో ఆలోచించేవారు, కానీ ఇప్పుడు ఒక మెచ్యూర్డ్ పర్సన్లా ఆలోచిస్తున్నారు ప్రతి విషయం కూడా.
ఓకే, అండ్ ఎంపరర్, మేష, సింహ, ధనుసు రాశులు ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ వృశ్చిక, కర్కాటక అండ్ మీన రాశులు. నేను రీడింగ్ స్టార్టింగ్లోనే చెప్పాను కదా, strong fire energy and water energy కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ మెచ్యూర్డ్ మైండ్తో ఎప్పుడైతే ఈ రిలేషన్షిప్ కోసం ఆలోచిస్తారో మీ రిలేషన్షిప్లో ఉన్న ఆబ్స్టికల్స్ అన్నీ కూడా వన్ బై వన్ రిమూవ్ అవుతూ ఉంటాయి. అండ్ తను చేసిన మిస్టేక్స్ ఏంటో ఇప్పుడిప్పుడు రియలైజ్ అవుతున్నారు. అసలు ఎందుకు నేను అలా బిహేవ్ చేశాను, అలా బిహేవ్ చేసి ఉండకూడదు, నా బిహేవియర్ పైన నేనే షేమ్ ఫీల్ అవుతున్నాను, ఇలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. బట్ ఈ పర్సన్ మళ్ళీ ఎప్పుడైతే మీ దగ్గరికి వస్తారో ఫిజికల్ లాస్తో వస్తారు. ఇక్కడ చూడండి, finances and relationship, maybe financial loss, maybe relationship loss, or maybe loss of job, loss of property, ఇలా ఏదో దేంట్లోనో లాస్ అనేది కనిపిస్తుంది. బట్ ఈ పర్సన్కి ఇంకొక ఫియర్ ఉంది, ఏంటి అంటే తన ఫ్యామిలీలో ఏదో సరిగా లేదు, కరెక్ట్గా జరగడం లేదు, లేదా ఎవరికో హెల్త్ ప్రాబ్లం ఆర్ ఎనీథింగ్, ఆ లాస్ కూడా, ఆ ఫియర్ ఆఫ్ లూజింగ్ అనేది కూడా కనబడుతుంది ఇక్కడ ఈ పర్సన్కి. Ace of Wands and Queen of Swords. ఈ పర్సన్ మీ మెసేజ్ కోసం వెయిట్ చేశారు, వెయిట్ చేస్తున్నారు కూడా. ఎందుకు అంటే ఈ పర్సన్ మేబీ మీరు మెసేజ్ చెయ్యొద్దు అని చెప్పుండొచ్చు, ఆర్ కమ్యూనికేషన్ పంపొద్దు, కమ్యూనికేట్ చేయొద్దు నాతో అనేదో అని ఉండొచ్చు మీరు. సో అలా ఈ పర్సన్ మీతో మాట్లాడదామని అనిపించినా కూడా అక్కడ బ్రేక్ పడుతుంది మీ పర్సన్కి. సో ఇప్పటి వరకు మేబీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకపోవడానికి రీజన్ మీరే ఏదో అని ఉండొచ్చు, మాట్లాడొద్దని అడిగి ఉండొచ్చు, లేదా చెప్పి ఉండొచ్చు. But Ace of Wands energy, strong spiritual awakening అనేది కూడా అయింది మీ పర్సన్కి. And strong passionate energy, hot energy కనిపిస్తుంది. మీరు ఒక divine feminine energy and Sagittarius energy with great courage and Lovers card. కొంతమందికి ఇది ఒక twin flame energy, twin flame and past life connection. And కొంతమందికి మీరే కొంతమంది విషయంలో మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీ పర్సన్కి, అండ్ మీ పర్సన్ మీకు wish fulfilment with Ten of Cups energy. ఇది ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్. ఏంటంటే మీ విషెస్ అన్నీ కూడా చాలా వైజ్గా ఉన్నాయి, ప్యూర్ ఇంటెన్షన్స్ ఉన్నాయి. అండ్ సో మీ విషెస్ కూడా ప్యూర్గా ఉన్నాయి, జెన్యూన్ విష్ అది. సో ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతున్నాయి అని చెప్తున్నారు ఇక్కడ universe and angels. And present heart break సిచ్యువేషన్లో ఉన్నారు, బట్ స్టిల్ ప్యాషనేట్ ఎనర్జీ అనేది ఇక్కడ ఎక్కువ వస్తుంది ఈ కార్డ్స్లో. మనకి చాలా కార్డ్స్ అవే ఎక్కువ వస్తున్నాయి. So the Sun card and the Fool card. So new beginnings అనేవి కూడా కనిపిస్తున్నాయి. బట్ ఒక పాయింట్ ఇక్కడ ఏంటి అంటే, ఈ పర్సన్ మీ దగ్గరికి మళ్ళీ వచ్చేది because of physical attraction కాదు. ఈ మీ పర్సన్కి రిలేషన్షిప్ కావాలి, ఈ రిలేషన్షిప్ వదులుకోవడం ఇష్టం లేదు. ఓకే, అండ్ ఫైనాన్సెస్ ఎక్స్పెక్ట్ చేసి కూడా రావట్లేదు ఈ పర్సన్. ఈ పర్సన్ ఒక జెన్యూన్ ఇంటెన్షన్తో వస్తున్నారు మీ దగ్గరికి. సో అందుకే మనకి ఇక్కడ న్యూ బిగినింగ్ కార్డ్స్ అనేవి కనిపిస్తున్నాయి. న్యూ బిగినింగ్ ఇది వన్ సైడ్ కాదు, ఇద్దరు కూడా ఇష్టపడే ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. మీ ఇద్దరి మధ్య ఏవైతే ఆబ్స్టికల్స్ ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేయడానికి ఈ పర్సన్ ప్లాన్స్ అనేవి వేస్తున్నారు. అంటే మీ రిలేషన్ ఎవరైతే డిస్టర్బ్ చేశారో అలాంటి వాళ్ళని దూరం పెడుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరో, ఫ్రెండ్ సర్కిల్ అవనివ్వండి లేదా ఎనీ ఫ్రెండ్, కొంచెం ఏజ్డ్ పర్సన్ ఎవరో ఈ పర్సన్కి తెలిసిన వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా ఈ పర్సన్కి అడ్వైజ్ ఇస్తున్నారు. ఏంటి అని అంటే, మీతో మళ్ళీ రీకన్సైల్ అయితేనే తన లైఫ్ బాగుంటుంది అని చెప్తున్నారు. సో అది కూడా ఈ పర్సన్కి డైలీ పదే పదే గుర్తొస్తుంది. అసలు ఇలాంటి మీలాంటి వాళ్ళని ఎందుకు వదిలేసుకున్నానని బాధపడుతున్నారు మీ పర్సన్. ఓకే, ఈ పర్సన్ ఒక ఇమెచ్యూర్ పర్సన్లా బిహేవ్ చేయడం అనేది జరిగింది in the recent past. With Six of Swords energy, ఈ పర్సన్కి తన మదర్తో ఇష్యూస్ ఉన్నాయి, చైల్డ్హుడ్ ట్రామా ఉంది. ఓకే, అంటే ఈ పర్సన్ ఏంటంటే ఎలాంటి చైల్డ్హుడ్ చూశారు అంటే, ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే వాళ్ళ పేరెంట్స్ని అడిగి సాల్వ్ చేసుకోవడం, అది చైల్డ్హుడ్లో జరుగుతుంది. కానీ ఈ పర్సన్ కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, పెరిగిన తర్వాత కూడా ఈ పర్సన్ ఏంటంటే ఏదైనా చేయాలి అని అంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి, పేరెంట్స్ చెప్తేనే చేస్తారు, లేకపోతే ఏ డెసిషన్ తీసుకోరు. సో అలాంటి విషయంలో ఇక్కడ ఈ పర్సన్కి ఏం జరిగింది అని అంటే, అనుకోకుండా ఒక రిలేషన్షిప్లోకి ఫోర్స్ చేసి ఈ పర్సన్ని ఒక కమిట్మెంట్లోకి, కమిటెడ్ రిలేషన్షిప్లోకి పంపించడం అనేది జరిగింది. సో అలా ఇప్పుడు ఈ పర్సన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఏంటి అని అంటే మేబీ ఆ కమిటెడ్ రిలేషన్షిప్ ఓకే, బట్ ఈ వీళ్ళిద్దరికి మధ్య ఆర్గ్యుమెంట్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. సో అలా మళ్ళీ మీ పర్సన్ లోన్లీగా ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది. సో అందుకే మిమ్మల్ని ఇక్కడ ఒక Queen of Cups, Queen of Wands ఈ ఎనర్జీలో చూస్తున్నారు. ఓకే, సో ఏంటి అంటే ఇక్కడ డివైన్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. ఎస్, ఫోర్ ఆఫ్ వాండ్స్, ఈ పర్సన్కి మీతో మ్యారేజ్ కావాలి, మ్యారేజ్ ప్రపోజల్. సో మ్యారేజ్ విషయం డిస్కస్ చేస్తారు ఎక్కువ. ఫస్ట్ ఫ్రెండ్షిప్, తర్వాత రీకన్సిలియేషన్, తర్వాత మ్యారేజ్. సో అలా జరుగుతుంది. With Six of Pentacles, equal give and take, reciprocity. ఈ రెసిప్రాసిటీ అన్ని విషయాల్లో ఉంటుంది ఇక్కడ ఇక ముందు మీ పర్సన్ బిహేవియర్లో. అండ్ ఫోర్ ఆఫ్ కప్స్, ఇదొక చాలా బోరింగ్ లైఫ్, మీ ఇద్దరికి ప్రజెంట్ చాలా boring life, lonely life. And మీకు అండ్ మీ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నా కూడా మీరిద్దరూ మీరు మీ పర్సన్ దగ్గరే స్టక్ అయిపోయారు అండ్ మీ పర్సన్ మీ దగ్గరే స్టక్ అయిపోయారు. And Four of Wands, so family, home situation and kids, ఇదంతా కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఈ రీడింగ్ కనుక అరౌండ్ 60 are 50sలో కనుక చూస్తున్నట్టయితే ఈ కిడ్స్ అన్న విషయం కొంచెం యంగ్స్టర్స్కి వదిలేసేయండి, అది మీకు రెజొనేట్ అవ్వదు. అండ్ the hanged man, ఈ విషయాన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఆలోచించి ఆలోచించి ఒక డెసిషన్కి వచ్చారు ఇక్కడ మీ పర్సన్. ఏంటి ఆ డెసిషన్ అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఫస్ట్ ఫ్రెండ్షిప్తో స్టార్ట్ అవుతుంది మళ్ళీ మీ రిలేషన్షిప్, తర్వాత రీకన్సిలియేషన్, తర్వాత అది మ్యారేజ్ వరకు కూడా వెళ్తుంది. ఓకే, సో ఇక్కడ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో, కలెక్టివ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. Again Queen of Cups, Page of Wands, wow, same cards. Collective energies కూడా సేమ్ ఉన్నాయి ఇక్కడ. Queen of Cups, And Page of Wands and again Six of Pentacles. Reciprocity మీరు కూడా ఇవ్వబోతున్నారు మీ పర్సన్కి. Okay, and Page of Wands, చాలా కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు మీరు. And Queen of Cups energy, very spiritual person maybe మీరు. అండ్ ఒక divine feminine and abundant independent person. Okay, so మీరు కూడా ఒక న్యూ బిగినింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ నుండి. మీ పర్సన్ మీతో రీకన్సైల్ అయిపోతేనే బాగుండేది అని మీరు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ నైట్ ఆఫ్ పెంటకల్స్, ఏదో ఒక బిజినెస్ ఆఫర్ రావచ్చు మీకు. అండ్ మెసేజెస్ అండ్ కాల్స్ ఏదైతే మీరు వెయిట్ చేస్తున్నారో అవి కూడా త్వరలోనే మీకు రీచ్ అవుతాయి. And with Knight of Pentacles again మీరు ఒక abundant queen, career focused and finances focused ఉన్నారు. And with Two of Cups energy again ఇది డబుల్ క్లారిటీ ఇచ్చింది మనకి యూనివర్స్, మీది ఒక డివైన్ కనెక్షన్ అని, divine masculine feminine mutual feelings కూడా కనిపిస్తున్నాయి. ఇది past life soulmate connection. Okay, and next అసలు యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. What's the guidance? King Pentacles, Pentacles, Ace of Swords and overall energy Five of Pentacles in the shadow. మీరు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ మీ పర్సన్ కోసం, మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మేబీ తన లైఫ్ తను చూసుకుని వెళ్ళిపోయారు అండ్ మిమ్మల్ని వదిలేశారు, చీట్ చేశారు, ఆర్ కొన్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా కనిపిస్తున్నాయి. సో అలా మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారని మీరు అనుకుంటున్నారు. కానీ యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటో చూడండి. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటకల్స్, మీ పర్సన్ మీ రిలేషన్షిప్ని చాలా జాగ్రత్తగా ఉంచుకున్నారు, చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు. తనకి తన లైఫ్లో ఎన్ని రిలేషన్షిప్స్ ఉన్నా వచ్చినా కూడా మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ ఒక యునీక్ రిలేషన్, యునీక్ పర్సన్తో. ఓకే, సో మిమ్మల్ని దూరం చేసుకోవడానికి మీ పర్సన్కి ఇష్టం లేదు, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఓకే, అండ్ మనీ కూడా చాలా సేవ్ చేస్తున్నారు ఈ person. And with Ace of Swords long communication, long conversation అయితే రాబోతుంది. ఓకే, సో కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు మీకు ఇక ముందు. Okay, double clarity. And with World card and King of Pentacles, ఈ పర్సన్ మీతో సెకండ్ ఛాన్స్ కోసం రిక్వెస్ట్ చేస్తారు, సెకండ్ ఛాన్స్ ఇవ్వమని చెప్తారు, అపాలజీ చెప్తారు. అండ్ ఈ రిలేషన్షిప్కి ఇంకా ఎప్పుడు ఈ రిలేషన్షిప్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చాలా ఒక మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచిస్తారు. ఓకే, సో మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. మీరు మీ పర్సన్కి పంపించే మెసేజెస్ అండ్ మీ పర్సన్ మీకు పంపించే మెసేజెస్ చూద్దాం. I see your side of the story. So maybe కొంతమందికి చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అలా ఈ పర్సన్ ఈ కమిట్మెంట్ రిలేషన్, ఈ కమిట్మెంట్ మీకు ఇవ్వకపోయి ఉండొచ్చు. బట్ this time ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికి మాత్రమే మీ లైఫ్లోకి వస్తున్నారు. And I'm trying to move on and start new chapter. Please forgive me అని అడుగుతారు మీ person. I'm struggling to get over the past. Okay, ఆ పాస్ట్ నుంచి బయటపడటానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్. ఈ పర్సన్ ఎవరితోనో ఉన్నారు ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో, కానీ not happy. Okay, feeling alone అనమాట. And I want to fix our connection అంటున్నారు. సో చెప్పాను కదా, ఇప్పుడు కమిట్మెంట్ కోసం మాత్రమే మీ పర్సన్ మీ ముందుకు వస్తున్నారు. సో మీ ఛానల్ మెసేజెస్ ఏంటి మీ పర్సన్కి అనేది చూద్దాం. Reciprocity, I want to have equal give and take. So మీరు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. Equal give and take in all aspects. And by lying I ripped us apart. Dishonesty. So dishonesty మీ విషయంలో ఏముంది అంటే ఇక్కడ మీరు ఎక్కడ కూడా డిజానెస్టీ చూపించలేదు, కానీ ఇక్కడ ఏంటంటే ఆ డిజానెస్టీ మీ పర్సన్ సైడ్ నుంచే ఉంది. కానీ ఇది ఈ ఛానల్ మెసేజ్ మీ పర్సన్ది మీకు వచ్చింది. I wish you understand how I feel. And ఇక్కడ చూడండి, రిఫ్లెక్షన్ కూడా వస్తుంది ఇక్కడ. అంటే being away from you has allowed me to gain clarity. Me relationship మీద వర్కౌట్ చేయడానికి ఈ సెపరేషన్ బాగా ఉపయోగపడింది ఇక్కడ మీ ఇద్దరికి కూడా. ఓకే, అంటే మీ రిలేషన్షిప్ అసలు ఎంత వాల్యుబుల్, మీరెంత వాల్యుబుల్, మీకు ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి మీతో, ఎంత టైం స్పేర్ చేయాలి మీకు. ఓకే, అలాంటివన్నీ కూడా ఒక క్లారిటీకి వచ్చారు ఇక్కడ మీ పర్సన్. బట్ ఈ సెపరేషన్ తర్వాత మాత్రమే ఈ రిలేషన్షిప్ అనేది చాలా హార్మోనియస్ ఉంటుంది. ఓకే, Because of third party మీ మధ్య సెపరేషన్ అనేది వచ్చింది అని చెప్తున్నారు. అండ్ ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్ కాబట్టి మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. I'm always longing for you and absence. I feel like a part of me is missing without you. Okay, so overall energy commitment. So ఇక్కడ కమిట్మెంట్ విషయానికి వస్తే ఇటు మీరు మీ పర్సన్తో కమిట్మెంట్ కోరుకుంటున్నారు అండ్ మీ పర్సన్ కూడా సేమ్.
ఇదేదో నెట్ బాగానే ఉందా?
సో ఆల్ ఏమంటారు, ఏం జరిగినా కూడా దానికి ఒక రీజన్ అనేది ఉంటుంది. సో అలానే ఇక్కడ మీకు మీ మధ్య వచ్చిన సెపరేషన్కి కూడా రీజన్ అనేది ఉంది. యూనివర్సే ఈ సెపరేషన్ని క్రియేట్ చేసింది. ఎందుకు అని అంటే మీకు ఒక క్లారిటీ కోసం. బట్ ఇప్పుడు అందుకే మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి ఎందుకు పంపిస్తుంది యూనివర్స్ అంటే, మీ ఇద్దరిది ఒక డివైన్ కనెక్షన్ కాబట్టి. Okay, so I want to fix our connection and commitment కోసం ఇవ్వడం కోసమే మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. ఓకే, అండ్ కొంతమందికి 72 అవర్స్లోనే కమ్యూనికేషన్ రావచ్చు, మెసేజ్ ఆర్ కాల్ రావచ్చు. అండ్ కొంతమందికి ఈ వీక్ ఈ సాటర్డే లోపు కూడా రావచ్చు. కొంతమందికి ఓన్లీ నెక్స్ట్ వీక్ వస్తుంది. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. సో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా లో ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి ఈ మంత్ ఎండ్ వరకు. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఓకే, అండ్ రీడింగ్ని తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు చాలామంది కానీ వీడియోని లైక్ చేయట్లేదు. ఓకే, అండ్ తప్పకుండా రెజొనేట్ అయితే లైక్ చేయండి ఈ వీడియోని. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.